హిడ్మాను, ఆయన భార్యను, మరి కొంతమందిని చంపివేసినట్లుగా, హతం చేసినట్లుగా వార్తలు వస్తా ఉన్నాయి. దానికి ఎన్కౌంటర్ అనే పేరు పెట్టారు. ఎన్కౌంటర్ అంటే పరస్పర కాల్పులు. ఇది పరస్పర కాల్పులుగా జరగలేదు, ఏకపక్షంగా వాళ్ళని హత్య చేయటం జరిగింది. ఇది పోలీసు హత్యగా లేకపోతే కేంద్ర ప్రభుత్వ హత్యగా మేము భావిస్తూ ఉన్నాము. ఈనాడు ప్రధానమంత్రి తరచూ చెప్తూ ఉంటాడు, జంగిల్ రాజ్ లేకపోతే సురాజ్ ఏది కావాలో తేల్చుకోండి అని. ఇవాళ మీరు ఉన్నదే జంగిల్ రాజ్. ఈ జంగిల్ రాజుకు భిన్నంగా సురాజ్ కావాల్సినటువంటి అవసరం వచ్చేసింది. ఎందువల్లంటే డైరెక్ట్గా చెప్పి మరి సినిమాల్లో లాగా చెప్పి మరి రేపు మార్చి 26 నాటికి ఒక్కళ్ళు కూడా మిగల్చు అని చెప్పడం అనేది రాజ్యాంగానికి తూట్లు పొడిచే పద్ధతి, రాజ్యాంగ భిన్నంగా ప్రవర్తన చేసే పద్ధతి. ఇది రౌడీయిజానికి పరాకాష్ట, లేకపోతే అరాచకానికి పరాకాష్ట. ఆ పరాకాష్ఠను మీరు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ గతంలో ఇది ఆటవిక రాజ్యం కాదు, కంటి కన్ను పంటి పన్ను అనే సిద్ధాంతం తీసేయండి. తీసేసి న్యాయ వ్యవస్థ మీ చేతిలో ఉంది, రాజ్యం మీ చేతిలో ఉంది, రాజ్యాంగ యంత్రం మీ చేతుల్లో ఉంది, అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. మావోయిస్టులు తప్పు చేస్తే పట్టుకోండి, కోర్టు ముందు హాజరుపరచండి, విచారణ చేయించండి, ఆ విచారణకు అనుగుణంగా శిక్షలు కూడా వేయించండి. అంతవరకు తప్పు లేదు. కానీ ఈ విధమైన పద్ధతిలో పాల్పడొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తూ న్యాయ విచారణకి ఖచ్చితంగా తక్షణం ఆదేశం చేయాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అదే పద్ధతిలో ఇంకా వారి స్వాధీనంలో, వారి ఆధీనంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ తక్షణం కోర్టుకు హాజరుపరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.